Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు మనం బాపట్ల జిల్లాలోని నిజాంపట్నంలో గల హార్బర్లో అయితే ఉన్నాం. మనం ఇక్కడి మత్స్యకారులు సముద్రపు చేపలను ఈ ఉప్పు చేపలుగా ఎలా ప్రాసెస్ చేస్తున్నారో ఈ చుట్టుపక్కల ప్రజలు గురించి అయితే మనం తెలుసుకుందాం. Let's start our video. Friends, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేటప్పటికి ఈ బోటు వేటకైతే వెళ్ళబోతుంది. ఇక్కడ ఐస్ లోడింగ్ జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి హార్బర్లోని లైట్ హౌస్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఈ హార్బర్లోని బోట్ల గురించి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేటప్పటికి బోట్లు వచ్చేటప్పటికి చాలా బోట్లు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నిలిపివేసి ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర ఒక 200 కాడ నుంచి 300 బోట్ల దాకా మనకు ఇక్కడ ఒకదాని వెనకాల ఒకటి ఆపేసి ఉన్నాయి. అంటే ప్రస్తుతం వేట సాగటం లేదంట సముద్రంలో, చేపలు కూడా ఎక్కువ పడటం లేదంట. అందుకోసం తాత్కాలికంగా వేటను నిలిపివేశారు. అంటే కొన్ని కొన్ని బోట్లు అయితే వేటకు వెళ్తున్నాయి. ఎక్కువ సంఖ్యలో బోట్లు అయితే ఇక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే వీరు వేటకు బయలుదేరితే నెల నెల 15 రోజుల పాటు వీళ్ళు మళ్ళీ తిరిగి రారు. ఎక్కువ రోజు సముద్రంలోనే ఉండి వేట సాగిస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే వేట సాగటం లేదు కాబట్టి బోట్లన్నీ నిలిపివేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ చేపలు అయితే అన్లోడింగ్ అవుతున్నాయి. బోట్లో నుంచి ట్రాక్టర్లో అయితే అన్లోడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ 90% ఇక్కడ జనాలు వచ్చేటప్పటికి అందరూ ఈ వేట మీదే జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రోడ్డు పక్కన ఇలా పచ్చి చేపలను ఎండబెట్టి ఇలా మనకు ఉప్పు చేపలుగా మారుస్తున్నారు. చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేటప్పుడు సావడాలు ఫ్రెండ్స్. ఇవి అంటే ఈ కర్రల మీద బారుగా ఉంటాయి. ఇవి కర్రల మీద వీటిని కూడా ఎండబెడుతున్నారు. ఇవి వచ్చేటప్పటికి ఇవి కూడా పచ్చి చేపలు, ఇవి సముద్రపు చేపలు. వీటిని కూడా ప్రాసెస్ చేస్తున్నారు. మనకి ఇక్కడ ఎక్కువ చూసుకున్నట్లయితే మత్స్యకార కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఎక్కువగా ఇక్కడి సముద్రం మీద చేపల మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి మాకు చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో ఇక్కడి నుంచే మాకు ఏ సంతలో అయినా సరే ఇక్కడి నుంచే ఎండు చేపలు అనేవి మనకు రావడం జరుగుతుంది. మా చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఇక్కడి నుంచి వేరే వేరే దేశాలు కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం పట్టాలు కప్పి ఉన్నాయి మొత్తం ఇవే ఫ్రెండ్స్. ఇవి వచ్చేటప్పటికి లోడ్ అవుతున్నాయి. ఇవి మొత్తం ప్యాకింగ్ చేస్తున్నారు.
ఉప్పు చేపలను. ప్రజెంట్ అయితే సముద్రంలో వేట సాగకపోవడం వల్ల మనకి ఇక్కడ లైవ్ ఫిష్ అనేది చూడటానికి కనపడలేదు. మామూలు వేట సాగే టైంలో అయితే పెద్ద పెద్ద సొర చేపలు, పండుగప్పలు ఇలాంటి చాలా రకాల చేపలను మనం ఇక్కడ చూడొచ్చు. నేను వేట సాగే టైంలో ఇంకో వీడియోలో మీకు చూపించడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇవైతే ప్రాసెస్ అయిపోయినాయి. ఇవి ఈ ఉప్పు చేపలు. వీటిని మొత్తం గ్రేడింగ్ చేసి వేస్టేజ్ మొత్తం మన కోళ్ళ ఫౌండరీలకు, తర్వాత మన రొయ్యల చెరువులకు ఇలా ఎక్స్పోర్ట్ చేస్తారు. మంచి వచ్చేటప్పటికి సంతలకు, తర్వాత వేరే వేరే దేశాలకు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి అవ్వడం జరుగుతుంది. అదిగోండి, కూలీలతో పాటు ఇలా గుట్టలుగా వేసి తర్వాత వాటిని పరుస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ పెద్ద పెద్ద గుట్టలుగా ఉన్నాయి చేపలు మాత్రం. ఇక్కడ మనకు ఇక తక్కువలో కావాలంటే మాత్రం మనం ఇక హార్బర్ ప్రాంతంలో వచ్చినట్లయితే మనకు చాలా చౌకగా చేపలు అనేవి దొరకడం జరుగుతుంది. అంటే సంతల్లో కంటే ఇక్కడ మనకు ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే చాలా తక్కువగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డు మీద ఇలా గుట్టల్లాగా పోస్తున్నారు. అంటే ఇవి వచ్చేటప్పటికి వేస్టేజ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనకు కనపడుతుంది వేస్టేజ్. ఇది వచ్చేటప్పటికి పౌల్ట్రీలకు, తర్వాత రొయ్యల చెరువులకు ఎక్కువగా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఈ ఏరియాలో వచ్చేటప్పటికి మొత్తం దట్టమైన అడవి ప్రాంతం ఫ్రెండ్స్ ఇది. అయితే ఇక్కడ మనకు రొయ్యల చెరువులు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. రొయ్యల చెరువులకు ఇక్కడ ఎక్స్పోర్ట్కు ఎక్కువ ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి ఎక్కువగా చెన్నై, తమిళనాడు ఆ ప్రాంతాలకు ఇక్కడ నుంచి రొయ్యలు అనేవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, చూడండి ఎంత గుట్టలు గుట్టలుగా ఉన్నాయో. ఈ మొత్తం ఈ కవర్లతో కప్పి ఉన్న ఈ మొత్తం ఈ చేపలే ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఎక్కువగా ఇప్పుడే ప్రాసెస్ మొదలు పెడుతున్నారు. ఇప్పుడే కూలీలు రావడం జరిగింది. ప్రజెంట్ టైం వచ్చేటప్పటికి 8:30 వస్తుంది. ఇప్పుడే పట్టాలు తొలగించి కూలీల చేత మొత్తం సర్దించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు రావడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks to all.